కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధానిపై కదలిక వచ్చింది. ఇలా ఫలితాలు వచ్చాయో లేదో అమరావతి పురవీధుల్లో జంగిల్ క్లియరెన్స్ పనులు ప్రారంభమయ్యాయి. వందలాది జేసీబీలతో ముళ్ల పొదలను తొలగించారు, వాహనాల్లో తరలించారు. శాశ్వత జంగిల్ క్లియరెన్స్ పనులకు దాదాపు ముప్పై మూడు కోట్ల రూపాయలతో ప్రభుత్వం టెండర్లకు పిలిపించింది. మరోవైపు అమరావతి నిర్మాణాల స్థితిగతులను ఇప్పటికే సిఆర్డీఏ అధికారులు పరిశీలించారు. ఒక నివేదికను తయారు చేశారు. అమరావతి నిర్మాణాలను యథాస్థితిలోకి తీసుకురానున్నారు. మరోవైపు మద్రాస్ ఐఐటి, హైదరాబాద్ ఐఐటి నిపుణులు అమరావతిలోని ఐకానిక్ నిర్మాణ పనులను పరిశీలించారు. ఐదేళ్ల క్రితం నిర్మాణంలో ఉన్న పనులను అర్ధాంతరంగా వైసీపీ సర్కార్ నిలిపివేసింది. ఈ క్రమంలో ఈ నిర్మాణాలు చేయవచ్చా లేకుంటే అదనపు నిర్మాణాలు చేయాలా అన్న విషయాలను ఐఐటి నిపుణులు అధ్యయనం చేశారు. ఈ క్రమంలో మొత్తం నీట మునిగిన అమరావతి నిర్మాణాలు చెరువులను తలపిస్తున్నాయి. దీనిపైన నెటిజన్లు విపరీతంగా ట్రోల్ చేయడం ప్రారంభించింది. tdp కి అనుకూల మీడియాగా ఉండే టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి ప్రసారాల్లో కూడా మునిగిపోయిన అమరావతిలో రాజధాని ఎలా కడతారంటూ ప్రశ్నించడం మొదలుపెట్టారు. అమరావతి రాజధాని ఇంకా నీటిలోనే ఉందని చెబుతూ చేస్తున్న ప్రచారం tdp కి తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియకుండా ఉంది. మీరు మారాలి బాబు అంటూ దుమ్మెత్తి పోస్తున్నారు. ఈ ప్రచారాన్ని నెటిజన్లు వైరల్ చేస్తున్నారు. నెటిజన్లు భిన్నంగా కామెంట్లు పెడుతున్నారు. ఈ రోజు ఐఐటి నిపుణుల పర్యటన ఒకవైపు, సిఆర్డీఏ సమీక్ష మరోవైపు జరగనున్న నేపథ్యంలో ప్రభుత్వ అనుకూల మీడియా కూడా అమరావతి మునిగిందని ఎలా కడతారంటూ వైరల్ చేస్తున్నారు.